మాదక ద్రవ్యాల వినియోగాన్ని అరికట్టడం అందరి బాధ్యత అని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి అన్నారు. ఆదివారం నషాముక్త్ భారత్ అభియాన్, అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక అవగాహన కార్యక్రమాల నిర్వహణలో భాగంగా విభిన్న ప్రతిభావంతుల శాఖ, పోలీస్, ఎక్సైజ్, ఈగిల్ టీం, వైద్య ఆరోగ్య శాఖ సంయుక్త ఆధ్వర్యంలో వట్లూరు సర్ సిఆర్ఆర్ మహిళా కళాశాల నుండి ఇండోర్ స్టేడియం వరకు నిర్వహించిన 5K వాక్థాన్ను జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ జెండా ఊపి ప్రారంభించారు. వాక్థాన్లో సుమారు 600 మందికి పైగా వివిధ శాఖల అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, మహిళలు, విద్యార్థిని విద్యార్థులు, క్రీడాకారులు, ఎన్సీసీ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డ్రగ్స్ నియంత్రణ ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. పొగాకు రహిత సమాజానికి కృషి చేద్దామని ఏర్పాటు చేసిన సిగ్నేచర్ బోర్డుపై జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సంతకాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి మాట్లాడుతూ, మాదక ద్రవ్యాల వినియోగం, అక్రమ రవాణా నిర్మూలన కోసం కేంద్ర ప్రభుత్వం నషాముక్త్ భారత్ అభియాన్ ద్వారా ప్రత్యేక చర్యలు తీసుకుంటుందన్నారు. వాగ్దాన్ కార్యక్రమంలో అత్యంత ప్రతిభ కనబరిచిన 5 మంది పురుషులకు, 5 మంది మహిళలకు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి మెడల్స్ బహుకరించారు. కార్యక్రమంలో పాల్గొన్న అడిషనల్ ఎస్పీ నక్కా సూర్యచంద్రరావుకు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మెడల్ బహుకరించారు. దీనితో పాటు పురుషుల విభాగంలో MCH Raju, S Bhargav, D Narendrababu, excise శాఖకు చెందిన డి శ్రీనివాస్, జిఎస్కే ధనరాజులకు, మహిళల విభాగంలో కేపీడీటీ స్కూల్కు చెందిన విద్యార్థినులు జి భవ్యవర్షిణి, సిహెచ్ లావణ్య, సెయింట్ తెరేసాకు చెందిన ఎం జాహ్నవి ప్రియ, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు సిహెచ్ సూర్య చక్రవేణి, వి మల్లికలకు కలెక్టర్ మెడల్స్ను అందజేశారు. కార్యక్రమంలో అదనపు SP Nakka Suryachandrarao, DRO V Visweswararao, SC corporation EDM Mukkanti, excise superintendent Avulaiah, DSP D Shravan Kumar, పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్ శివరామ్మూర్తి, డిఎస్డిఓ శ్రీనివాసరావు, విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ assistant director Ram Kumar, municipal commissioner A Bhanupratap, ARDSP Shekhar, DEO M Venkatalakshmamma, excise assistant commissioner Pandurangarao, DCPO Suryachakraveni, NCC commandant Pradeep Yadav, red cross ప్రతినిధులు మేతర అజయ్ బాబు, ఎన్సీసీ విద్యార్థిని విద్యార్థులు, పలువురు స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
1 hour 42 minutes.
అందరికీ నమస్కారం. June 26th International Day of Drug Abuse and Illicit Trafficking ఉంది. సో అందులో భాగంగా మనం జూన్ 1 నుంచి జూన్ 26th చాలా యాక్టివిటీస్ చేస్తున్నాం పబ్లిక్ అవేర్నెస్ కోసం. సో ఇది అల్టిమేట్ పర్పస్ ఏదంటే నషముక్త్ భారత్ అభియాన్ కింద ఈ యాక్టివిటీస్ చేస్తున్నాము. సే నో టు డ్రగ్స్, అదే మన కాన్సెప్ట్. అందులో భాగంగానే ఇవాళ మనం 500 ఏంటి 5 కిలోమీటర్ వాకథాన్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి మన కలెక్టరేట్ దాకా all the departments and public and elected representatives అందరికీ ఇన్ఫార్మ్ చేసాం. అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మనకి టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఉంది, 1972. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నారని చెప్పాలంటే, ఆర్ ఈ డ్రగ్స్ నుంచి బయట రావాలని, ఎవరైనా ఇల్లీగల్గా సేల్ చేస్తున్నారని అలాంటి ఏమైనా ఉంటే 1972 అన్న toll free number, state toll free నెంబర్కి మీరు ఫోన్ చేయండి. అలాగే స్టేట్ నషాముక్త్ భారత్ అభియాన్కి సెంట్రల్ నెంబర్ 14446, ఈ నెంబర్ కూడా ఫోన్ చేసేసి కంప్లైంట్ కానీ వేరే ఏమైనా ఈ డ్రగ్స్ గురించి ఏమైనా ఇష్యూస్ ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేయవచ్చు. సో మనకు అన్ని స్కూల్స్లో కూడా ఈగిల్ క్లబ్స్ అని స్కూల్స్ కాలేజెస్లో కూడా మనం ఫామ్ చేసి ఉన్నాము. Say no to drugs is our concept. Thank you. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. ఇందులో భాగంగా చాలా యాక్టివిటీస్ నడుస్తుంది. మనకు కమింగ్ వీకెండ్ మనకు police versus revenue versus press కూడా మనము క్రికెట్ చేయబోతున్నాము. So I request everybody to participate. Thank you.
1వ తారీఖు నుండి ఈ నెల 25వ తారీఖు వరకు ఈ యొక్క డ్రగ్స్ మీద, మాదక ద్రవ్యాల మీద రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించడం, దాని ద్వారా యువతలో చైతన్యాన్ని తీసుకుని వచ్చి దానివల్ల జరిగేటువంటి నష్టాల్ని వాళ్ళకి తెలియజేసి తద్వారా మంచి సమాజ స్థాపన కోసం, ఎందుకంటే యువతే మన భవిష్యత్తు కాబట్టి ఈ కాలేజీలో కానీ వేరే వేరే ప్రాంతాల్లో కానీ ఈరోజు 2019 నుండి 24 వరకు డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని మార్చడం జరిగింది. ఒక ఏజెన్సీలో అయితే గంజాయి వనాలనే పెంచే పరిస్థితి ఏర్పడింది. దీని మీద ఈగల్ టీమ్ అని ప్రత్యేకంగా పెట్టి మరి దీని మీద దృష్టి సారించారు రాష్ట్ర ప్రభుత్వం. దానికి అనుగుణంగానే మనం ఈరోజు ఒట్లూరులో ఉన్నటువంటి ఉమెన్స్ కాలేజ్ దగ్గర నుండి కలెక్టరేట్ వరకు కూడా 5 km ఈ యొక్క అవేర్నెస్ ర్యాలీని మన గౌరవ కలెక్టర్ గారు అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనిలో పాల్గొన్నటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో, ఈ ఏలూరులో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు కానీ మెయిన్ దెందులూరు నియోజకవర్గంలోనే ఉన్నాయి. ఇవి కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా మరి గంజాయి వాడకం విపరీతంగా ఉంది. అడిషనల్ ఎస్పీ గారు కూడా ఇక్కడ ఉన్నారు, డిపార్ట్మెంట్ వారు ఉన్నారు. మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఒక టీమును ఫామ్ చేశారు కాబట్టి స్పెషల్ డ్రైవ్ కింద ఎవరైతే అమ్ముతున్నారో అమ్మేటువంటి వాళ్ళందరినీ కూడా ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకుంటానికి ఇది మంచి అవకాశం కాబట్టి, గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆపర్చునిటీ కాబట్టి తద్వారా వాళ్ళందరినీ కూడా నియంత్రించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నన్ను కూడా దీనిలో భాగస్వామ్యం చేసినందుకు కలెక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.